నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు js shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు maha shivaratri అండి. శివుడిని ఆరాధించడం అంటే అసలు సర్వ శుభాలు ఇస్తాడు అని చెప్తారు. శివోహం అని ఒక చెంబుడు నీళ్లు పోస్తే చాలు సర్వ కష్టాలు తొలగిస్తాడు, ఈతి బాధలన్నీ తొలగించేస్తాడు అని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అయితే శివరాత్రికి చాలా మంది పంచామృతాలతో అభిషేకం చేస్తారండి. కొంతమంది పళ్ళ రసాలతో కూడా అభిషేకం చేస్తారు. కొంతమంది అన్నంతో, అంటే అన్నంతో కూడా అభిషేకం చేస్తారు కదా, ఈశ్వరుడి విగ్రహం, ఈశ్వరుడి ప్రతిమ చేసుకుని లింగాకారంలో దాన్ని అభిషేకం చేస్తారు. కానీ ఈ మధ్య నేను విన్నది ఏంటంటే ఈశ్వరుడికి విభూదిలో పచ్చకర్పూరం కలిపి అభిషేకం చేస్తే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి, ఏది కోరుకుంటే అది జరుగుతుంది అనేది ఈ మధ్య చాలా మంది చెప్తున్నారండి. సో అందులో భాగంగానే అసలు ఈశ్వరుడికి ఎటువంటి అభిషేకాలు చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, శివరాత్రి వారు శివరాత్రి నాడు ఎవరు ఎలాంటి అభిషేకాలు చేయాలి అనేది ఒక్కసారి వివరిస్తారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేత్ అంటారు. అట్లానే ఈశ్వరుడు యొక్క సంకల్పంతోనే లోకమంతా బ్రహ్మాండమంతా నిండుంది.
అవునండి.
అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయము, నిరాకార నిర్వికార రూపమే శివలింగాకారంలో అభిషేకం చేయమన్నారు శివుడు.
ఉమ్.
ఎందుకు ఇక్కడ అందరికీ విగ్రహాలు శంఖచక్రాలు వేసుకొని విష్ణుమూర్తికి విగ్రహానికి అభిషేకం చేస్తాం, లక్ష్మీదేవికి ప్రతిమగా చేస్తాం, తర్వాత బ్రహ్మగారికి అయితే పూజలు లేవు, శాపం ఉంది కాబట్టి మిగతా వాటికి కూడా విగ్రహ రూపంలో అమ్మవారికి కానీ దేవేరులకు కానీ విగ్రహ రూపంలో అభిషేకం చేస్తుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ లింగ రూపంలో అభిషేకం చేయడానికి ఉన్న ప్రాధాన్యం, ఆ స్వామి చెప్పేటువంటి రహస్యం ఏంటి ఇక్కడ అంటే, సృష్టిలో ఏదైనా కూడా అందులో కలిసిపోవాలి, అందులో నుంచే రావాలి మళ్ళీ. అంటే భూమి ఎంతో కాలము కరుడుగట్టినా ఉంటే గనక ఒక ఆకారంగా మారుతుంది, అదే కొండగా భావన చేస్తాం మనం.
ఉమ్.
అదే ఈ కొండ రూపంలో ఉండేటువంటి దాన్ని మళ్ళీ తుంచుకొని పోతే మళ్ళీ అది భూమిగా మారటం కానీ నీళ్ళల్లో గనక జలంలోకి వెళ్ళిపోవటం జరుగుతుంది.
ఉమ్.
అంటే సృష్టి యొక్క రహస్యాన్ని మనం కనుగొనాలి అని అంటే అంత సాధ్యం కాదు. కానీ భూప్రపంచంలో మనకు ఉన్న ఏకైక నిజము స్త్రీ పురుష లింగాదులు ఒక్కటే వర్ణం చెప్పింది, మిగతా ఏ వర్ణాలు మనకు చెప్పలేదు ఇక్కడ.
ఉమ్.
అంటే సృష్టి ధర్మంలో ఉన్నది ఒక స్త్రీలింగము పురుషలింగమే మనకు కనబడేదిగా స్వామివారు కానీ మనకు పురాణాలు కానీ చెప్పబడింది.
ఉమ్.
ఇందులో లింగాకారంలో ఉండేటువంటి లింగము ఒక్కటే ఈశ్వరుడు అన్నారు. పానుబట్టం అంతా కూడా అమ్మవారి శక్తి స్వరూపం. అంటే శివుడు ఉండాలి అని అంటే శక్తి ఉండాలి, శక్తి ఉన్న చోట శివుడు ఉండాలి.
ఈ రెండు ఉంటేనే, శివశక్తి స్వరూపం ఉంటేనే మనకు సఫలీకృతం అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనము లింగ రూపాన్ని ఆరాధన చేస్తుంటామో నిర్వికార నిష్కలంక నిరూపంలో ఉంటారు, ఈశ్వర సంకల్పంగా ఉంటుందో అదే ఈశ్వర యొక్క సంకల్పం.
హ్మ్.
కాబట్టి లింగ రూపంలో గనక అభిషేకం చేసినట్లయితే మనము సాక్షాత్తు ఈశ్వరుడు ప్రసన్నమవుతారని చెప్పి అతనే భోలాశంకరుడుగా భావం చేస్తారు. అంటే పిలిచిన వెంటనే పలుకగల దైవం ఏది, ప్రత్యక్షమయ్యేటువంటి వరాన్ని ఇచ్చే ఈశ్వరుడు ఎవరంటే ఆ యొక్క ఈశ్వరుడు తప్ప వేరే ఎవరికి కూడా సాధ్యం కాదు.
హ్మ్. ఓకే.
ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్న అభిషేకాదులకు సంబంధించి ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రాధాన్యం చెప్పబడింది.
హ్మ్.
అసలు ఈ లింగానికి ఉన్న ప్రాధాన్యం కూడా మనం వినాలి ఇక్కడ.
అవునండి.
ఎందుకంటే లింగాల్లో కూడా రకరకాల లింగాలు ఉన్నాయి, యుగానికి యుగానికి తప్పించి.
హ్మ్.
మనకు కృతయుగంలో మనకు అప్పుడు బంగారు లింగానికి కానీ అభిషేకించేవాళ్ళు.
హుహు. హ్మ్.
అంటే అప్పటికు బంగారు లింగం ఎలా చేసేవాళ్ళండి అంటే అప్పుడు ఇటువంటివి ఏవీ లేవు, ఏది ఖరీదైన వస్తువులు అంటూ ఏవీ లేవు, అంతా సృష్టిలో ఉన్న దొరికే వాటితోనే చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అది కూడా సృష్టిలో దొరికే తవ్వంగా వస్తే బంగారం దొరికి, అలా బంగారు లింగానికి, తర్వాత కాలంలో వెండి లింగానికి, తర్వాత కాలంలో రత్నాలు పొదిన లింగానికి, తర్వాత కాలంలో మనం ఇప్పుడు మట్టి లింగానికి చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మట్టి కూడా ఖరీదుగా అమ్ముతున్నారు బయట.
<chuckles> అవునండి.
బంగారమే ఖరీదు, అప్పట్లో బంగారం విరివిగా దొరికేది చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బంగారం మట్టి కూడా బంగారంతో సమానం అయిపోయింది.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే ఈ వల్మీకం నుంచి తీసుకొస్తారు మట్టి. అంటే పాములు కానీ చీమలు కానీ పుట్టినటువంటి ఆ దాని యొక్క జీవనం చేయడానికి సులువుగా పెట్టుకునేటువంటి దాన్ని పుట్ట అంటాం కదా, అందులోంచి తీస్తాం.
హ్మ్. పుట్ట. అవును. పుట్టమన్ను. హ్మ్.
ఇక్కడ కూడా ఏంటంటే పుట్టమన్ను పూర్తిగా తీయమని ఈశ్వరుడు చెప్పలేదు. ఇక్కడ ఇంకొకరికి మనం ఇబ్బంది పెట్టకుండా మన పని చేసుకోవాలి.
ఆహా! ఆ! హ్మ్.
అంటే ఇక్కడ ఏంటంటే ఆ మట్టిలో కొద్దిగా భాగాన్ని, కొద్దిగా అంటే ఒక చెంచాడు చాలు, అంతే తప్ప ఉన్న మొత్తం నాకే ఐశ్వర్యం రావాలి, ఇక మట్టి లింగం చేయాలా, మొత్తం లింగాలన్నీ ఆ మట్టితోనే జరగాల, ఆ పుట్టమన్నే తీసుకొచ్చాను ఇక్కడ.
హ్మ్. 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 ఇంక తవ్వేస్తారు పుట్టల్ని ఎవరైనా చెప్తే. <chuckles> హ్మ్.
అలా కాకుండా అందులో ఉన్న చెంచాడు తీసుకొచ్చి వేరే మన్ను, మనకు దొరికేటువంటి మన్నుని మంచిగా దాన్ని శుభ్రం చేసుకొని దానిలో రాయి కానీ ఏమీ లేకుండా ఈ మన్నును కలుపుకొని ఆ లింగాకారాన్ని చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
లేదా మహాలింగార్చన కానీ సహస్రలింగార్చన కానీ రకరకాల లింగార్చనలు ఉన్నాయి, అలా లింగార్చనలు చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే ఇక్కడ ఈ మట్టి లింగానికి కూడా ప్రాధాన్యం ఏంటంటే మనకు పాశుపతాస్త్రం అని మీరు వినే ఉంటారు.
హ్మ్.
అంటే అర్జునుడికి ఈ మహాభారతంలో ఈ యొక్క ప్రాశస్తం మనకు చెప్పబడింది.
హ్మ్.
ఎందుకంటే కర్ణుడు లాంటి గట్టివాడిని చంపాలి అని అంటే అంత శక్తి సరిపోదు అర్జునుడికి. అంటే అర్జునుడికి మించినటువంటి శక్తి కర్ణుడికి ఉంది. ఎందుకంటే సహజంగా ఆయన కవచ కుండలాలు ఉన్నాయి, ఆయన అంత సులువుగా ఆయన్ని సంధించడానికి లేదు అస్త్రాలతో.
హ్మ్. అవును. <clears throat>
కానీ అతను సంధించాలి, కర్ణుని నెలకొల్చాలి అని అంటే మరి అంత అస్త్రం కావాలి.
హ్మ్.
అప్పుడు ఇంద్రుడు ఈ అర్జునుడికి చెప్పి ఆ ఈశ్వరుడు ప్రసన్నం చేసుకుంటే కనుక ఒక అస్త్రం ఉంటుంది, ఆ పాశుపతాస్త్రంతో మనం విజయం చేకూరుతుంది అని అంటారు. అప్పుడు ఆ విజయుడు ఘోరమైన తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని పొందుతారు. మీరు అడిగినటువంటి విభూది అన్ను కర్పూరం కలిగితే మనకి ఏదైనా పీడ పోతుందా అని అంటే ఇక్కడ మీకు చెప్పాల్సిన ప్రాధాన్యం ఏంటంటే పాశుపతాస్త్రంలో శివుడి యొక్క స్వరూపాన్ని చూస్తే మనం చూడలేము, చాలా ఘోరంగా ఉంటుంది.
హ్మ్. ఓహ్!
అంటే ఒక అఘోర రూపంలో ఉంటాడు స్వామి.
హుహు. హ్మ్.
ఈ అఘోర రూపంలో ఎవరైతే ఈశ్వరుడిని అర్చన చేస్తే ఇక వారికి అఘోరీ బాబాలను ఉంటూ ఉంటాం మనం.
హ్మ్. హ్మ్.
అసలు అఘోరి అఘోర ఉన్నటువంటి విషయం ఏంటి ఇక్కడ అంటే, అఘోర రూపంలో ఉండేటువంటి శివుణ్ణి ఆరాధన చేస్తే సకలమైన పాపాలు క్షయిస్తాయి అని చెప్పి మనకు లింగపురాణం చెప్పబడింది. దాన్ని లక్ష జపం చేయటం వల్ల కూడా ఎవరైతే క్షణము చేసిన పాపం నశించిపోతుందని, రోజుకి ఇంత అని జపం చేస్తూ అఘోరమైనటువంటి జపం చేస్తే అంటే వాడికి వైరాగ్యాన్ని జ్ఞానాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పబడింది.
హ్మ్.
ఇక్కడ ఈ అఘోరి అంటే విభూది ఎప్పుడైతే మనం తీస్తామో సకలమైన పాపాన్ని క్షయిస్తుంది.
హ్మ్.
ఆ ఇది ఆకర్షితమైన శక్తి. కర్పూరం ఏదైతే ఉంటుందో అది ఆకర్షితమైనటువంటి, ఈ ఆకర్షితమైనటువంటి శక్తి ఏదైతే ఉంటుందో ఆకర్షింప చేయాలి అనుకుంటే ఇప్పుడు మనకి ఏమేం కావాలండి? ఐశ్వర్యం కావాలి, మనిషి పరమ జ్ఞానాన్ని పొందాలి, తర్వాత భూ భూ ఆపేక్ష ఉంటుంది.
అవునండి. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి కావాలంటే ఆకర్షణ శక్తి దేనిలో ఉంటుంది అంటే పచ్చకర్పూరంలో ఉంటుంది.
ఓహ్!
అందుకని పచ్చకర్పూరాన్ని దేనికి వాడతారు?
ఓకే. హ్మ్.
ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అయితే బొట్టునామంగా పెడతారు.
అవునండి. అవును.
తర్వాత వారికి చల్లగా ఉండాలని చెప్పి అప్పట్లో ఒక పార పెట్టి కొట్టినప్పుడు రక్తం వస్తుందని చెప్పి ఇక్కడ పెట్టారు వెంకటేశ్వర స్వామికి చుబుకం దగ్గర.
హ్మ్. హ్మ్. గెడ్డం దగ్గర పెడతారు. అవును. హ్మ్.
అలా అలా పెట్టడం వల్ల ఏంటంటే చల్లటనైనటువంటి మనకు అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి ఒకటి. రెండోది ఏంటంటే ఆకర్షణ శక్తి పెరగాలి అన్న ఈ పచ్చకర్పూరాన్ని వాడతారు.
హ్మ్. హ్మ్.
తర్వాత విభూది సకలమైనటువంటిది. విభూది అంటేనే అర్థమవుతుంది నీకు. ఎప్పుడైతే రతి మన్మధుల్ని ఆ ఈశ్వరుడు ఆ మన్మధుడిని ఎప్పుడైతే భస్మీపట్టలం చేస్తారో ఇంకెక్కడా కోరిక అనేది పుట్టదు.
హ్మ్. హ్మ్.
విభూతితో అభిషేకం చేయటం వల్ల ఏంటంటే కోరిక అనేది పుట్టదిగా.
కోరికనేది పుట్టదు. హ్మ్.
కోరిక పుట్టకుండా ఉండాలి అంటే మన్మధుడు ఉంటేనే కోరిక పుడుతుంది.
హ్మ్.
మళ్ళీ మన్మధుడు లేకుండా ఉంటే కోరిక అనేది అనుభూతి కానీ కోరిక కానీ ఎక్కడా ఉండదు.
హ్మ్.
అంటే రతి మన్మధులు యొక్క స్వరూపాన్ని ఈశ్వరుడి విభూతిలో చెప్పబడింది.
హ్మ్. హ్మ్.
అది అందరికీ తెలియని తెలియనటువంటి రహస్యం ఏంటంటే అసలు విభూతి ఏంటి అంటే ఇక్కడ రతి మన్మధుల యొక్క ప్రణయం ఏదైతే ఉంటుందో అది ఈశ్వరుని ఎప్పుడైతే బాణాన్ని సంధించి ఈశ్వరుని ఆ విధంగా కోరికలను కనుక ధ్యానం నుంచి భస్మం చేద్దామని అనుకుంటారు. భస్మం అంటే ధ్యానం నుంచి నిమ్మకి నుంచి బయటికి రావటానికి.
హ్మ్.
అప్పుడు ఆ కోపాగ్నికి భస్మీపట్లం అవుతాడు ప్రద్యుమ్నుడు, అంటే మన మన్మథుడు. అందుకని ఈ కోరికలు లేకుండా ఉండాలి అనుకున్నా కూడా విభూతి ధారణ చేయాలి. తర్వాత లక్ష్మీ అనుగ్రహం కలగాలన్నా విభూతి ధారణ చేయాలి. మళ్ళీ సకల పాపాన్ని క్షయించిపోవాలి అన్నా విభూతితో అభిషేకం చేయాలి. ఇది విభూతిలో ఉన్న మహత్యం. అంటే విభూతి అంతటికి చాలా ఉత్తమమైనటువంటి శ్రేష్టమైంది. మీరు అన్నట్టుగా ఐశ్వర్య లాభాలు కానీ ఇవన్నీ కూడా కలుగుతాయి, కలగకుండా ఉండవు. కానీ కోరిక అనేది మా అక్కడ చాలా ప్రాధాన్యమైంది. ఏ కోరిక ఉండాలి, ఎవరు నశింప చేయకుండా నాకు అనుగ్రహం కలగాలి అనుకోవడం కూడా కోరికనే. అయ్యా స్వామి, నీ అనుగ్రహం, నీ యొక్క అనుగ్రహాన్ని మేము చేస్తున్నాం, నీ అనుగ్రహం నాకు కావాలి అని చెప్పి కోరుకోవాలి, అంతే తప్ప వేరే ఏది అడగకుండా చేస్తే ఈశ్వరుడు మీకు సంకల్పపూర్వకంగా అనుగ్రహిస్తాడు. ఇంకోటి, ఇక్కడ మీరు అభిషేకం చేసే దానిలో విభూతికి కూడా ఒక అభిషేకం ఉంది.
అవును.
త్రయంబక మంత్రాన్ని చెప్తూ అభిషేకం చేస్తారు. పాశుపత పాశుపతాభిషేకం కూడా ఉంటుంది. అది రకరకాల కోరికలు ఉంటాయి, కోరికలు బట్టి ఉంటుంది. అంటే మనకి ఈశ్వరుడికి అభిషేక ప్రియ అంటారు కాబట్టి ఈశ్ మనకి ఎంతవరకు అభిషేకం చేయగలిగితే, కానీ శివశివ అన్న స్మరణ చేసిన ఆ రోజంతా కూడా శివుణ్ణి ధ్యానం చేస్తున్న, శివక్షేత్ర దర్శనం చేసుకుని అక్కడున్న రాయిని రప్పని మన శివ ధ్యానంగా చేసుకున్న ఈశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. ఇంకా అభిషేకంలో మీరు అన్నారు రకరకాల అభిషేకాలు ఉన్నాయి.
అవునండి.
పాలతో అభిషేకం చేస్తే మనకు సుఖమైన జీవితం అని, పెరుగుతో అభిషేకం చేస్తే సంతాన సౌఖ్యమని, మళ్ళీ తేనెతో అభిషేకం చేయడం మధురమైన వాక్కులు పలకటము, మాధుర్యము, కంఠస్వరం బాగుండటము, తర్వాత వాక్కు ఎవరికైనా లేకపోతే వాక్కు రావటం, తర్వాత నెయ్యితో అభిషేకం ఆయుష్ ఆయుర్వృద్ధి అని, తర్వాత చక్కెరతో అభిషేకం కండ పుష్టి అని, రకరకాలు ఉన్నాయి. ఇవి పంచామృతంగా మనం చేస్తూ ఉంటాం. ఇవి కాకుండా సంతానానికి సంబంధించి వేరే ఉన్నాయి. మళ్ళీ కొన్ని కామ్యాలకు వేరే, కామ్యం లేకుండా చేయమన్నారు కదండి, మళ్ళీ కామ్య గురించి చెప్తున్నారు అని అంటే కొందరికి కొన్ని కామ్యాలు ఉంటాయి. వాళ్ళకు మీరు అన్నట్టుగా కర్మ దోషాలు అనేవి కొన్ని పట్టుంటాయి కాబట్టి ఆ కర్మను చెల్లించిపోవాలి అంటే మనం యజ్ఞాగాది కృతువులు చేయటం, వ్రతాలు చేయటం, అభిషేకాలు చేయటం, హోమం చేయటం ఇటువంటివి చేస్తుంటే అవి నెమ్మదిగా తగ్గుతూ ఉంటాయి. కాబట్టి ఈశ్వరారాధన చేయటం వల్ల మనకు సకలమైనటువంటి శుభాలు కలుగుతాయి. అందుకని ఈశ్వరుడు అంటే శివుడు అంటే శుభంకరుడు, శుభాన్ని ఇచ్చేటువంటి వారు అని. అందుకని ఈశ్వరారాధన చాలా మంచిది. ఇంకా ఇక్కడ మనము ఈ ఉపవాస దీక్ష గురించి తెలుసుకోవాల్సిన విషయం, ఇప్పటి కాలం అందరూ నాలుగు ఫలాలు తెచ్చుకోవాలి, కేజీలు కేజీలు తెచ్చేసుకొని shivaratri రోజు భోజనం చేయటం, shivaratri జాగరణ అంటాడు.
<laughs> అవును.
తర్వాత జాగరణ తర్వాత ఫస్ట్ విషయం ఏంటంటే రాత్రిపూట వీళ్ళు జాగరణ చేయమంటే ఆ టీవీలు చూడటము, సెల్ ఫోన్లో ఈ షార్ట్స్ చూడటం ఇది సరిపోతుంది.
అవునండి.
కానీ మీరు చేయాల్సింది శివపురాణం లాంటివి వినటము, శివధ్యానం చేయటం, శివుడి యొక్క విశేష అంశాలు తెలుసుకోవటం లాంటివి చేయటం వల్ల మంచి జరుగుతుంది.
శివనామం.
కానీ అంతేగాని మనకు ధ్యానం ఆయన మీద ఉండి కింద భోజనం ఇవాళ మనం కర్పూర కర్బూజా పండు తిందామా, లేదా పుచ్చకాయ పండు తిందామా, లేదా ఇంకో పండ్లు తిందామా, ఇంకా రాత్రి రెండే అయ్యింది మూడు అయ్యింది అనుకోవద్దు. మనము పూర్తిగా ఆయనకు వదిలేయాలి ఆయన ధ్యానం మీద. ఇది ఇంకోటి వైద్యంగా కూడా చాలా మంచిదైనటువంటిది ఉపవాస దీక్ష. ఎందుకంటే మనకు ఎండాకాలం రాబోతున్నప్పుడు వచ్చేటువంటి పండగ shivaratri.
shivaratri.
అంటే లోపల ఇప్పటి వరకు మనకు చలికాలంలో అత్యధికంగా ఆకలి తక్కువగా ఉంటుంది, నీళ్లు కూడా తక్కువగా తాగుతాం. కానీ ఎండాకాలం అలా కాదు, నీళ్లు తాగాలి, పండ్లు కూడా అలా తినాలి. మళ్ళీ జఠరాగ్ని ఏదైతే ఉంటుందో మళ్ళీ దాన్ని రేకెత్తించాలి పైకి అని అంటే ఒక రోజు ఉపవాసం ఉంచాలి. అలా ఉండటం వల్ల ఏమైందంటే అగ్ని అనేది మళ్ళీ మండడం మొదలవుతుంది మన జఠరాగ్ని. అలా మండడం మొదలైనప్పుడు మళ్ళీ తన యొక్క సర్కిల్ ఎలా ఉంటుందో మళ్ళీ మన జీర్ణ వ్యవస్థ ఒక కొలిక్కి వస్తుంది. అంటే అప్పటి వరకు నిష్ణానంగా అంటే నిస్తారంగా ఉండడం, ఆ చల్లదనంతో ఉండడం కాబట్టి ఆ జడత్వం అనేది పోయి మళ్ళీ సుఖంగా అగ్నిదేవుడు ఆ జఠరాగ్నిని మళ్ళీ మనం ఆ లోపల ఉంటుంది. అట్లా మనం ఆహారం తీసుకోవటం, తొందరగా దాన్ని అరిగింపజేసుకోవటం జరుగుతుంది. ఈ విధంగా వైద్యంగా కూడా shivaratri చాలా అనుసరణీయమైనటువంటి ఉపవాసం. కాబట్టి ఇటువంటివి చేయటం వల్ల.